అనారోగ్య సిరలు ఇప్పుడు చాలామందిని ఇబ్బంది పెడుతున్న అతిపెద్ద సమస్య. ఈ సమస్య వల్ల చాలా విపరీతమైన నొప్పి వస్తుంది, వాళ్ళు నడవలేరు. కాలు చుట్టూ బాగా గట్టిగా ఉండేది క్లాత్ ఒకటి ఇస్తారు చుట్టుకోమని, అది వేసుకున్నా కూడా మీరు ఫ్రీగా నడవలేరు, ఫ్రీగా కూడా పడుకోలేరు. అయితే స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి నేను చూపించే విధంగా మీరు చేసినట్లయితే మీకు స్టార్టింగ్లో ఉంటే మాత్రం తొందరగా నయమవుతుంది. దీని సర్జరీకి లక్షలు లక్షలు ఖర్చు పెట్టాలి. ఇది సైన్స్ పరంగా నిరూపించబడింది, ఇది ఫేక్ వీడియో కాదు. దయచేసి ట్రై చేయండి. దీనికి ఒక రూపాయి ఖర్చు పెట్టే పని లేదు, చాలా సహజంగా తగ్గిపోతుంది. ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా రోజు ఒక 5 నిమిషాలు చేసినట్లయితే మీకు నొప్పి అనేది మాయమవుతుంది. ఆ అనారోగ్య స్థిర అనేది రక్త ప్రవాహం కిందికి పైకి పైకి కిందికి కదులుతూ ఆ నరం శుభ్రంగా ఉంటుంది. ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తి ద్వారా మనకి రక్త ప్రవాహం కదలడం జరుగుతుంది. దీనికి ఆపోజిట్గా మనం ఉన్నట్లయితే, పొజిషన్లో ఉన్నట్లయితే ఆ రక్త ప్రవాహం సాఫీగా జరుగుతుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా గోడ కానీ కుర్చీ కానీ ఉన్నట్లయితే మీరు ఈ పొజిషన్లో ఉండి ఇలా పడుకోవాలి. తర్వాత మీ పాదాలని ఇలా ఎత్తుగా పెట్టుకోండి. దీనివలన భూమి ఆకర్షణ శక్తి వల్ల రక్తం ఇలా ఆపోజిట్గా ప్రవహించడం జరుగుతుంది. మళ్ళీ మామూలుగా ఇలా పెట్టినట్లయితే మరి క్రిందకి వెళ్ళటం జరుగుతుంది. ఇది భూమి యొక్క ఆకర్షణ శక్తి ద్వారా మనం ఈ అనారోగ్య శైలిని నివారించుకోవచ్చు. ఈ విధంగా ప్రతిరోజు పొద్దున సాయంత్రం మీరు చేసినట్లయితే మీరు ఈ నొప్పి నుంచి విముక్తి కలుగుతుంది. దయచేసి వీడియోలు చూపించిన విధంగా ట్రై చేయండి. మీకు నెలలోపు తేడా అయితే తెలుస్తుంది.